ఇవాళ మంద కృష్ణ మాదిగను జీర్ణించుకోకుండా కొంతమంది ఉపవాసాలను ఎమ్మడి పెట్టుకొని, కొంతమంది పిప్పర్మెంట్ గాళ్ళని ఎమ్మడి పెట్టుకొని ప్రెస్ మీట్లు పెడుతూ మంద కృష్ణ మాదిగని విమర్శించడం అనేది ఆ నాయకులకు న్యాయం కాదని చెప్పి సభాముఖంగా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనం కూడా గ్రామాలలో కూడా మన ప్రజలకు మనం తెలియాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ రాజకీయ పబ్బం కోసం మంద కృష్ణ మాదిగ కంటే ముందే రాజకీయాలలో ఉన్నారు వాళ్ళు. ఎంఆర్పిఎస్ ఉంటముందే వాళ్ళు రాజకీయ పార్టీలలో ఎమ్మెల్యేలు గెలిచి పనిచేసినారు. మరి ఏనాడు మాదిగల కోసం పనిచేయనటువంటి వాళ్ళు, ఏనాడు మాదిగ జాతి గురించి ఆలోచించినటువంటి వాళ్ళు, మరి ఇవాళ ఎందుకు మంద కృష్ణ మాదిగ గురించి మరి అవాకులు పేవాకులు మాట్లాడుతున్నారు? వాళ్ళు మాదిగలకు ఎన్నడైనా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళ పైన ఉన్నది. మరి అది ఏ రోజు ఒకనాడు వాళ్ళకు మూడినాడు మాత్రం అది బరాబరే ఉంటుందనే విషయాన్ని కూడా మనం ఈ సమావేశం ద్వారా వాళ్ళకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మరి దామోదరం రాజనరసింహయ్య ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు మాదిగలమే మరి ఆయనని మాదిగలకు ఉప ముఖ్యమంత్రి వచ్చినందుకు మాదిగ మంత్రులందరినీ సన్మానించి ఆయనని మరి ఏ స్థాయిలో మనం ఎంఆర్పిఎస్ మీద పెట్టిందో అది అప్పుడే మర్చిపోయిండు. మరి అదేవిధంగా మోత్కుపల్లి నరసింహులు గారిని అనేక సందర్భాలలో ఆ పార్టీలో అవమానించినప్పుడు, టీడీపీలో ఉన్నప్పుడు మాధవారెడ్డి చెప్పుకొని కొడుతున్నప్పుడు ఇదే ఎంఆర్పిఎస్ ఆయనని రాష్ట్రం మొత్తం తిప్పినటువంటి చరిత్ర మరి ఎంఆర్పిఎస్ ఉన్నది. మరి ఆయనని చెప్పుకొని కొట్టే విధంగా అవమానపరిస్తే అది అవమానం కాదు, ఆయన ఆత్మగౌరవాన్ని నిలబెట్టే చరిత్ర మంద కృష్ణ మాదిగకు ఎంఆర్పిఎస్ ఉన్నది. ఈ విషయాన్ని మరి ఎందుకు మోత్కుపల్లి నరసింహులు మర్చిపోతుండో ఈ సందర్భంగా ఆయన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ విషయాలన్నీ మనందరం వాళ్ళు మోత్కుపల్లి నరసింహ మాట్లాడినా, రాజనరసింహయ్య మాట్లాడినా, ఇంకా మాదిగ ఆ నేతలు, రాజకీయ నేతలు ఎవరు మాట్లాడినా వాళ్ళ రాజకీయ పార్టీకి అనుకూలంగా వాళ్ళ రాజకీయ పార్టీలలో వాళ్ళు మెప్పు పొందే విధంగా మాట్లాడతారు. మంద కృష్ణ మాదిగ గారు ఏ రాజకీయ పార్టీకి తొత్తుగా వ్యవహరించరు కాబట్టి, మరి కృష్ణ మాదిగ గారు ఏదున్నా స్ట్రైట్గా మాట్లాడతారు కాబట్టి, కృష్ణ మాదిగ గారు స్ట్రైట్గా మాట్లాడితే ఆ రాజకీయ పార్టీలో ఉన్న నాయకులకు ఇబ్బంది పడతారని ఆలోచించి వాళ్ళు కృష్ణ మాదిగను విమర్శిస్తే ఆ పార్టీల వాళ్ళకు అవకాశాలు దక్కుతాయనే పద్ధతిలోనే మాట్లాడుతున్నారు అనే విషయాన్ని మనందరం మన ప్రజలకు తెలియాలి. మరి ఇక్కడ మంద కృష్ణ మాదిగ చేస్తున్నటువంటి నిర్ణయము, మంద కృష్ణ మాదిగ తీసుకున్నటువంటి నిర్ణయాలు మన జాతికి ఉపయోగపడేటివి అని చెప్పి ముందుగా మనందరం నమ్మాలి. దాన్ని మనం గ్రామాలలో మన వాళ్ళకు తెలియజెప్పాలి. ఏది ఏమైనా ఏనాడు కూడా మాదిగ రాజకీయ నాయకులు ఈ ఉద్యమాన్ని నడిపినాం, మంద కృష్ణ మాదిగ సాధినాం, ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని మేమే అండదండలు ఇచ్చినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి తప్పుడు ప్రచారాలు వాళ్ళు మానుకోవాలి. మరి వీళ్ళే ఇట్లా మాట్లాడితే మాదిగలే మరి మీరే నోరు పారేసుకుంటే మీకంటే ఎక్కువ అది మీకే మంచిది కాదు, అది పద్ధతి కాదని చెప్పి మనం చెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. మరి ఏదేమైనా.